వచ్చేస్తున్నాడు అంది అన్నాడు వీడి. ఆవిడ అనుకుంటుంది, ఆవిడందంట ఇప్పుడు అర్థమేంటో ఏది టైం కాకుండా పని పాట ఎలా ఫలం లేదు, ఎలా ఫలం లేదంట సేవకులకి. ముదిరిపోయారు విశ్వాసులు. ఎప్పుడు కొడతాడో దేవుడు, టైం దగ్గర పడిపోయింది మీకు. నిజంగా చెప్తున్నానండి, మొన్నే కొట్టవలసింది కరోనాలో, ఎందుకో కొట్టలేదు మిమ్మల్ని. మీతో మీ ద్వారా ఏదో పని ఉందని దేవుడు మిమ్మల్ని నిలబెట్టాడు. ఖచ్చితం ఇది. అయినా సరే మీరు కానుకుంటలేదు, సర్లే ఆలాపాలం లేదు టైం లేదని ఓ కొనుక్కుంటుందంట. సర్లే అని ఇప్పుడు వస్తామేంటే బాబా ఓలే, అప్పుడు పప్పలు అనుకుంటున్నారంట వాళ్ళు. ఏమనుకుంటున్నారు? పప్పలు. నాకేం తెలుసు, వాళ్ళ పాపను కాకేసి ఓలే ఇలా రావా, ఇదిగో ఈ పప్పలన్నీ తీసుకొచ్చి దీని కింద పెట్టేయందంట. వాళ్ళ పాప వచ్చి మొత్తం పప్పలు ఆవిడ చూస్తుందో నూతర వస్తుందో తెలియలేదు, రెండు కలిపి కొట్టేస్తుంది ఆవిడ. సర్లే ముసుగు వేసేసింది ఆవిడ, పెట్టేసింది. సర్లే నేను యథారీతికి వచ్చేసాను. అయ్యగారు వందనాలండి, వందనాలు బాగున్నారు అంటుంది. ఇందాకేముంది, ఎలా పాలా లేదు. సర్లే కూర్చున్నాను, మంచిలు తాగుతాను తాగుతాను అన్నాను. ఈడు వచ్చేసాడు మళ్ళీ, ఎవడో బయటికి వెళ్ళాడు బనవడ వచ్చేసాడు. వందనాలండి అన్నాడు. యారా బడికి వెళ్ళలేదురా అన్నాను. ఆగండి ఒక మాట చెప్తాను మీకు అన్నాడు. వీడేం చెప్తాడు అనుకున్నాను. చెప్పరా అన్నాను. మీరు వస్తున్నారని మా అమ్మమ్మ పప్పలు దాచేసింది ఎందుకోండి, ఆ లోపల ఉన్న బయటికి లాగేసాడు. ఆడిని ఊరుకా ఊరుకా ఎందుకమ్మా అని కొడతా, నేను వస్తే పప్పలు దాచేస్తామేంటి మీరు అన్నాను. ఊరుకండి, మీరు వస్తే పప్పలు ఎందుకు దాస్తాం, మేము ఎందుకు దాస్తాం మేము? ఓ కంగారు పడిపోతుంది, మాట తడబడిపోతుంది. నీ పప్పలు నాకు ఎందుకమ్మా, పెద్ద ఏదో పెట్టింది అలాగా. ఎవడు కట్టదు, ఇంటి పక్కన కూడా కట్టదు, వాసన కూడా రానవదు, వాసన కూడా రానవదు. అంత పిచ్చినారు సంఘానికి. చెప్పు అధ్యక్షురాలు, అబ్బా బాగా చెప్పు అమ్మా. అంటే మీ ఊళ్ళో కూడా ఉన్నారా? అది ఉంటేనే అయ్యి వస్తాయి మాటలు. స్తోత్రం చెప్పండి గట్టిగా. సరేలే ప్రార్థన చేసి వెళ్ళిపోతాను. ప్రార్థన చేసేస్తే ఈలోగా కొన్ని సంచులు పప్పలేసి అయ్యగారు పట్టుకెళ్ళన్నా. నేను అట్టగలమ్మా, దాచేసుకుని పప్పలు నాకు చెప్పు, కనీసం అర అరగపోయి ఆ పప్పలంటే మీరే దాచుకుని ఎంతకాలం తింటారో అంతకాలం తిను, నేను కదిపే వెళ్ళాడు చెప్పు. పాస్టర్ గారు వస్తే దాచేస్తావా? ఏ మనిషివా లేకపోతే నువ్వు చెప్పు. ఏది దాయకూడదు. సేవకుడు చూడకపోయినా, ఆ మనుషులు చూడకపోయినా, ఆ చెప్పరేంటమ్మా, దేవుడు చూస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అబ్రాహాము దాచాడా? దాస్తే ఏమైపోయినాడు? చనిపోను. ఏది ఎక్కువ ప్రేమిస్తావో అదే దేవుని యొద్ద నుండి నోరు తెరవండి. అది ఆస్తే కావచ్చు, అందమే కావచ్చు, సౌందర్యమే కావచ్చు, డబ్బే కావచ్చు, ఆస్తే కావచ్చు, ఏదైనా సరే దేవుడి కంటే భూలోకములో ఏదైనా ఎక్కువ ప్రేమించావో అది పతనం చేసేస్తాడు దేవుడు. జాగ్రత్త.